రైట్. అమ్మ భూలక్ష్మి, మీకు ఏ అన్యాయం జరిగిందో మా ఛానల్తో చెప్పండి. ఈ విషయం కలెక్టర్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మీకు న్యాయం జరిగేలా మేము చూస్తాం.
నా పేరు భూలక్ష్మి అండి, మాది కిలగడ్డ సార్. చిన్న పిన్నపాలెం అనే గ్రామానికి చెంది చెందిన జీమాడుగుల మండలానికి చెందిన కూడలక్ష్మి అనే ఒక ఆమెకు ఉద్యోగాల నిమిత్తం కోసము నమ్మి ఆవిడకి మేము ఒక్కొక్కరు లక్ష యాభై వేలు, రెండు లక్షలు, లక్ష అరవై వేలు కట్టడం అయితే జరిగింది. కానీ ఈ రోజుకి మాకు మేము నిరుద్యోగులుగానే మిగిలి ఉన్నాము, మాకు ఉద్యోగాలు అయితే లేదు. అలాగే మా డబ్బులు మాకు రిటర్న్ చేస్తానని చెప్పారు, కానీ మా డబ్బులు కూడా మాకు ఈ రోజుకి కూడా ఇచ్చింది అయితే లేదు. ఈ విషయాన్ని మేము పోలీస్ అధికారుల దగ్గరికి తీసుకెళ్లడం జరిగింది. కానీ ఈ రోజుకి కూడా మాకు తగిన పరిష్కారం అయితే జరగలేదు. కాబట్టి కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు ఈ సమస్యని వారి పరిగణనలోకి తీసుకొని మాకు తగిన న్యాయాన్ని చేకూర్చాలని నేను కోరి ప్రార్థిస్తున్నాను.
ఎన్జిఓ సంస్థ పేరేంటమ్మా?
సంస్థ అనేది సార్ చాలా రకాల సంస్థలు పెట్టుకున్నారు సార్. ఆవిడ
ఆవిడ పేరేంటి?
కూడా లక్ష్మి అండి.
ఎక్కడ ఉంటుంది?
Araku Valley degree college economics lecturer sir ఆవిడ.
లెక్చరర్గా పనిచేస్తుందా?
Yes sir.
రెగ్యులరా పార్ట్ టైమా?
పార్ట్ టైం సార్, ఇప్పుడు కాంట్రాక్ట్ బేసిక్ అండి ఆవిడది.
ఓహో, మీకు ఉద్యోగాలు ఇప్పిస్తానని డబ్బులు తీసుకున్నదా?
అవును సార్.
ఓకే రైట్, చెప్పండి.
సార్ నా పేరు జయలక్ష్మి సార్. మేము అందరం కూడా అదే ఇదివరకు చెప్పినట్టుగానే, మా బాధితురాలు చెప్పినట్టుగానే మేము కూడా అందరూ బాధితురాలు సార్. నేను కూడా లక్ష యాభై వేలు కట్టాను, అప్పు చేసి కట్టుకున్నాను సార్. మేము అందరం కలిసి రెండున్నర సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ చాలా కంప్లైంట్ ఇచ్చాము, కానీ ఆవిడ స్పందించటం లేదు. మీరే దీనికి న్యాయం చేయాలని కలెక్టర్ గారికి కోరుకుంటున్నాము సార్. ఇలాగా మేము ఒక రెండు రెండున్నర సంవత్సరాల నుంచి వడ్డీలకి తీసుకొని డబ్బులు ఆవిడకి ఇచ్చాం కాబట్టి మాకు ఏ ఏ విధంగా అయినా సరే మీరు ఆవిడ నుంచి మాకు రికవరీ చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఎందుకు ఇచ్చారమ్మా
అదే జాబు మీ నిమిత్తంగా మేము ఆవిడకి డబ్బులు ఇవ్వడం జరిగింది.
లంచం?
లంచంగా కాదు సార్, మాకు జాబ్ ఇప్పిస్తాను, మీకు ఏదో విధంగా ఏదో బ్యాంక్ లోను లేకపోతే బ్యాంక్ ఆ బ్యాంకులో జాబులు ఇప్పిస్తాము, మీకు నెలకు ఒక పద్దెనిమిది వేలు జీతం వచ్చేలా మేము చూసుకుంటాము అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది సార్. దాన్ని నమ్మి మేము మేము
మీరు మొత్తం ఎంతమంది ఉంటారమ్మా?
ఇలాంటి బాధితులు ఎంతమంది?
పద్దె అరవై మంది సార్.
మరి ఒకే మండలం.
మాది ముంచింగిపుట్టు మండలం, నా పేరు ప్రసాద్ అండి. మాకు బ్యాంకులో రూరల్ డెవలప్మెంట్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి అన్ని మండలాల నుంచి, విశాఖపట్నం డిస్ట్రిక్ట్ నుంచి, అల్లూరి సీతారామరాజు జిల్లా, శ్రీకాకుళం జిల్లా, అన్ని జిల్లాల వారికి అందరికీ లక్ష, రెండు లక్షలు, లక్ష యాభై వేలు అండ్ బ్యాంకులో పూచీకత్తు కింద మా మీ తరపు నుంచి మేము ఇంత డబ్బులు పెట్టుకొని మీకు ఉద్యోగాలు ఇస్తాము, తర్వాత ఈ అమౌంట్ మీకు మీరు ఉద్యోగాలు చేసిన తర్వాత రిటర్న్ ఇస్తామని చెప్పి ఇంత కలెక్ట్ చేయడం జరిగింది. మాకు కలెక్టర్ గారు, ఎస్పీ గారు న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నామండి.
నా పేరు మిచ్చంగి విశ్వనాథం, మాది పెదబయలు మండలం అండి. నేను ఇలాగ ఎంఏ బీడీ చేసి ఖాళీగా ఉన్న సమయంలో కూడా లక్ష్మి అనే ఒక ఆవిడ జీమడుగులు మండలం చిన్నపిల్లపిల్ల గ్రామం నుంచి ఒక ఎన్జిఓ సంస్థ నడుపుతూ మేము ఖాళీగా ఉన్న సమయంలో ఆవిడ నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల మేము ఖాళీగా ఉన్న జాబులు ఇస్తామనేసి ఆవిడ చెప్పడంతో మేము ఒక్కొక్క క్యాండిడేట్ లక్ష నుంచి లక్ష యాభై వేలు, రెండు లక్షల దాకా కట్టేసాము. ఆవిడ జాబు లేదు, మా డబ్బులు లేదు. ఇప్పటి వరకు దగ్గరికి త్రీ ఇయర్స్ పాటు అవుతుంది. స్పందనకి కలెక్టర్ గారికి ఇచ్చాము, ఎస్పీ గారి దగ్గర కూడా ఆల్రెడీ వెళ్ళాము. ఆ అరకువేలి ఎస్ఐ గారు, సిఐ గారితో కూడా కంప్లీట్ చేసి ఇప్పుడు వరకు ఆ సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ ఎటువంటి కంప్లీట్ అంటే అటు ఆవిడ మీద ఇలాగా చర్యలు అనేది తీసుకోవటం పోవడం వల్ల మేము ఇలా మీడియా ముందుకు కూడా వచ్చి మేము ఈ ఎస్పీ గారికి, మా కలెక్టర్ గారికి మా మా అంటే వాళ్ళ వంతు మాకు ఏమన్నా సహకారం చేయాలని మేము దీన్ని కోరి ప్రార్థిస్తున్నాము.
చర్యలు అనేది లేదు.
మాది ముంచింగిపుట్టు మండలం, కీలగడ గ్రామం గ్రామం నా పేరు బాలకృష్ణ అండి. నా ఉద్యోగం నిమిత్తం ఇలాగే మేము నిరుద్యోగులం అండి. ఉద్యోగం నిమిత్తము మేము లక్ష యాభై వేలు దాన్ని తీసుకుంది లక్ష్మీ మేడం గారు. నాది వడ్డీ వడ్డీ వడ్డీలు కట్టుకుంటూ ప్రతి నెల లక్ష యాభై వేలకి నెలకు మూడు వేలు చొప్పున వడ్డీ కట్టున్నామండి. భూములు గుట్టలు అమ్ముకుంటూ ఇప్పుడు మా పరిస్థితి చాలా హీనంగా ఉందండి. దయచేసి మీరు నాకు మా మా అందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటున్నామండి.